జగిత్యాల మున్సిపాలిటీలో అధికారులు, నాయకులు జోక్యంతో కోటి రూపాయల ఆస్తి నష్టం చేజారిపోయే పరిస్థితి ఏర్పడింది అన్నారు తాజా మాజీ కౌన్సిలర్. జగిత్యాలలో పెట్రోల్ పంపు పైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసింది అనుమల్ల జయశ్రీ. వారు మాట్లాడుతూ 1952 నుండి ఈ ఇష్యూ జరుగుతున్నా అటు పాలక వర్గాలు గాని ఇటు అధికారులు గాని స్థల స్వాధీనం చేసుకోలేదని, ఇది ప్రజల ఆస్తి అని జగిత్యాల ప్రజలకు తెలుసు, ఆ ఆస్తి అనుభవించే వ్యక్తులకు తెలుసు. కానీ గతంలో అక్కడ అక్రమంగా కట్టడం ఆపేందుకు ఫిర్యాదు వచ్చి కమిటీ వేసిన అక్రమ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. 2019లో సైతం మంచాల రమేష్ పేరున నిర్మాణంకు అనుమతులు ఇవ్వడం జరిగిందని, 2008లో ఇచ్చిన జడ్జిమెంట్ కాఫీ షో చేయమంటే అప్పటి మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోలేదు. ఇప్పటికే జగిత్యాల పట్టణంలో అనేక ఆస్తులు మాయమయ్యాయని, ఈ ఆస్తిని కూడా మాయం చేసుకుంటే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదని అన్నారు. ఇప్పటిదాకా అనేక విషయాల్లో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసి ఒక్కదానిపైన విచారణ జరిపిన చర్యలు తీసుకున్న దాఖలు లేవు. ఇక్కడి అధికారులపై నమ్మకం లేకనే CM రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందని, సీఎం సిఎస్ ద్వారా కలెక్టరు పారదర్శకంగా విచారణ జరిపేలా చూడాలని, ప్రజల ఆస్తిని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నానని జయశ్రీ అన్నారు. కిబాల అంశంపై కోర్టు కూడా స్పందించలేదు. ఇప్పటి మున్సిపల్ అధికారులు గాని ఆస్తిని అనుభవించే వారు యాజమాన్యం హక్కుల కోసం ప్రయత్నం చేయలేరు. మున్సిపల్లో రికార్డులు మాయమయ్యాయని అధికారులు పేర్కొనడం వెనుక ఆంతర్యమేంటో ఉన్నతాధికారులు విచారణ చేయాలి.
జగిత్యాల పట్టణంలో ఈరోజు చర్చనీయాంశంగా మారినటువంటి అంశం జగిత్యాల నడుబొడ్డున ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఉంచిన స్థలం, అది మున్సిపల్ ప్రాపర్టీ అని చెప్పి ప్రజలందరికీ తెలుసు. అక్కడ ఉంటున్న ఎవరైతే ఆక్రమణదారులు వాళ్ళకు కూడా తెలుసు. 1952లో అప్పుడు కిరోసిన్, పెట్రోల్, డీజిల్ అవుట్లెట్ లేదని చెప్పి ఎవరైనా పెట్టుకుంటా అంటే కొంచెం స్థలాన్ని ఇచ్చినట్టయితే పెట్టుకుంటామన్న కాన్సెప్ట్ మీద దారం వీరమల్లయ్య గారు ముందుకు వస్తే అప్పుడు మనం స్థలం ఇచ్చినాం. మున్సిపాలిటీ వాళ్ళు స్థలం ఇచ్చినట్టు తెలిసింది. ఆ స్థలాన్ని దాదాపు 1964లో కూడా ఈ స్థలం ఏ రకంగా వచ్చిందని చెప్పి దాని మీద విచారణ జరిగితే ఎటువంటి అంటే అక్కడ దానికి సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్ కూడా వీళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోయినారు. పర్మిషన్ కొరకు అప్లై చేసినప్పుడు కూడా మీకు ఏ రకంగా వచ్చింది అన్న కాన్సెప్ట్ మీద మాట్లాడితే కూడా మా దగ్గర ఏం ఎవిడెన్స్ లేదని చెప్పి అప్పుడు సైలెంట్గా ఉండి దారం వీరమల్లయ్య గారు 75లో చనిపోయిన తర్వాత ఒక కిబాలా అనే దాన్ని సృష్టించి, అది కూడా కిబాలాలో దానిలో ఏమని ఉంది, ఉస్మానియా కరెన్సీ అన్నారు. 48లోనే నైజాం సర్కారు దిగిపోయింది, మన ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డది. ఉమ్మడి రాష్ట్రంలో నైజాం కరెన్సీ అనేది వాడలేదు. ఈ కిబాలా అనేది అసలు కిబాలా అనేది వర్డ్ లేదంట, కొత్తగా సృష్టించిందని చెప్పి బయట పబ్లిక్గానే మాట్లాడుకుంటారు. ఇవాళ అన్ని దినపత్రికలలో రాస్తున్నారు. అంటే ఇవాళ ఏది అంటే దాన్ని అనుభవించడానికి ఒక పత్రాన్ని సృష్టించినట్టు ప్రజలందరూ నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ఆ కిబాలను బేస్ చేసుకొని వీళ్ళు వారసులుగా 76, 77 పహానీలా కూడా వీళ్ళ పేర్లు మార్చుకున్నారు.
మార్చుకున్నా కానీ రిజిస్ట్రేషన్ ఇవాళ ఉన్న స్థలంలో పంపాటకాలు చేసుకొని స్థలం కొంత అమ్ముకున్నారు. అమ్ముకున్నప్పుడు రిజిస్ట్రార్ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న మున్సిపల్ వాళ్ళు కూడా రెవెన్యూ రికార్డులలో వాళ్ళకి నెంబర్స్ అలాట్ చేశారు, పర్మిషన్లు 2019లో పర్మిషన్లు ఇచ్చారు. ఇవన్నీ ఏ రకంగా వస్తున్నాయి? అసలు ఏ అధికారులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని కాన్సెప్ట్ ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే అధికారులు ఒకవేళ న్యాయం చేయాలనుకుంటే న్యాయం చేస్తారు, ప్రజలకు అన్యాయం చేయాలనుకుంటే అన్యాయం చేస్తారు. ఇది అంటే బహిర్గతంగా కనబడుతుంది. ఇన్ని రోజులు కొన్ని లోపల లోపల జరిగినాయి తెలియలేదు కావచ్చు, కానీ ఇవాళ బహిర్గతంగా కనబడుతుంది. ఇది కేవలం వాళ్ళకు సంబంధించిన ప్రాపర్టీ కాదు, మున్సిపాలిటీకి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి మున్సిపల్ ప్రాపర్టీ అంటే జగిత్యాల పట్టణ ప్రజలందరి ప్రాపర్టీ. దాదాపు 100 కోట్ల ప్రాపర్టీని మేము మొత్తం అనుభవిస్తామంటే ప్రజలు ఊరుకునే పరిస్థితుల్లో లేదు. ఇవాళ ప్రజలందరికీ బహిర్గతమైంది. మొన్నటి మొన్న జీవన్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చిండ్రు. దాన్ని పబ్లిక్ ఉంది, పబ్లిక్లో కూడా ఇదేంటంటే అరే ఇన్ని రోజులు ఈ విషయం బయటకు రాలేదు, ఇక్కడ లోపల ఏం జరిగిందా అని చెప్పి చర్చ కూడా జరుగుతుంది. లోపల ఏదన్నా జరగనివ్వండి, ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీని మీద పూర్తిస్థాయి విచారణ చేస్తే నిజానిజాలు బయటకడతాయి. వాళ్ళు కోర్టుకోడు, వీళ్ళు కోర్టుకోడు, కోర్టుకోడిన తర్వాత కింది కోర్టుకోమని చెప్పి వాళ్ళకి చెప్పడం వీళ్ళకి చెప్పడం, చెప్పినాక కూడా వీళ్ళు సివిల్ కోర్టు పోకుండా వాళ్ళ యాజమాన్య హక్కులను నిరూపించకపోలేదంటే తప్పు ఖచ్చితంగా జరిగిందని తెలుస్తుంది. ఇక్కడ తేట తెల్లమైంది. 2008 డిసెంబర్లో వచ్చిన జడ్జిమెంట్లో కూడా యాజమాన్య హక్కులు ఉన్నాయి ఆక్రమణదారులకని ఎక్కడ కూడా రాయలే, అందులో ఉత్తర్వులు కూడా జారీ చేయలే. కేవలం మీరు యాజమాన్య హక్కులు కావాలని అనుకున్న వాళ్ళు కింది కోర్టుకు వెళ్ళి మీరు నిరూపించుకోవాలని చెప్పింది. ఇప్పటికైనా అంటే దాదాపు 2008 అంటే అవి 2, ఇవి 15, అంటే 17 సంవత్సరాలు దీన్ని నానబెడుతున్నారు అంటే ఉద్దేశపూర్వకంగా నానబెడుతున్నారు. ప్రజలందరూ చర్చించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన ఆస్తులు ప్రజలకు అప్పగించాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ఇవాళ బయట తిరిగి కంపల్సరీగా దీని మీద పోరాటం చేయడానికి రెడీగా ఉన్నారు. కావాలని అంటే గతంలో నేను కలెక్టర్ గారు చాలా దరఖాస్తులు ఇచ్చిన, ఏ దరఖాస్తు కూడా తన సరైన రీతిలో ఎంక్వైరీ కానీ దానికి సంబంధించిన రిపోర్ట్ కానీ సబ్మిట్ చేయని సందర్భంలో ఇవాళ నేను గౌరవ ముఖ్యమంత్రికి డైరెక్ట్ సచివాలయంకి తీసుకుపోయి నేను అక్కడ అప్పచెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇప్పటికైనా కలెక్టర్ గారు దీని మీద పూర్తి స్థాయిలో న్యాయమైన విచారణ చేయాలి. అన్యాయంగా విచారణ చేసినామంటే తూతు మంత్రంగా విచారణ చేసి పక్కన పెడతామంటే ఊరుకునే పరిస్థితి జగిత్యాల పట్టణ ప్రజల్లో లేదు. కాబట్టి న్యాయమైన విచారణ జరిపించి జగిత్యాల పట్టణ ప్రజలకు సంబంధించిన 100 కోట్ల ప్రాపర్టీ జగిత్యాల పట్టణ ప్రజలకు మున్సిపాలిటీకి అప్పగించాల్సిందిగా నేను విన్నవించుకుంటున్నాను.